Hi friends, good morning. Good morning to everyone. My name is Suguna Shailu from Visakhapatnam. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి నా బ్యూటిఫుల్ షేక్ని మీకు చూపించాను కదా, ఆల్రెడీ నేను ప్రిపేర్ చేసుకున్నాను. 114 పోషకాలు కలిగిన న్యూట్రిషన్ షేక్. దీన్ని ఎఫ్రెష్ అంటారండి. ఆల్రెడీ మార్నింగ్ నేను ఓ గ్లాస్ అయిపోయింది. వాకింగ్ చేసి వచ్చిన తర్వాత మరలా నేను తీసుకుంటాను అనమాట. కనీసం ఒక 4 టైమ్స్ 5 టైమ్స్ నేను ఎఫ్రెష్ తీసుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాను కాబట్టి ఎనర్జీ కావాలి కాబట్టి. సో 114 పోషకాలు కలిగిన న్యూట్రిషన్ షేక్ అండి. దీనిలో ఏంటంటే మనకి కావాల్సిన పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. మన బాడీలోనే ఎన్నో సెల్స్, ఈరోజు మనకి కొలాజన్ గురించి చెప్పారు కదా, ఎన్నో కణాలకి చాలా వరకు మనకి పోషకాలు అనేవి చాలా అవసరం. సో మనం వాకింగ్ చేసి వచ్చిన తర్వాత మరలా ఇంట్లోకి వచ్చి ఇడ్లీ, దోశలు, చక్కగా వడలు అన్నీ తిన్నామనుకోండి, మనం చేసిన దానికి ఫలితం అంటూ ఉండదన్నమాట. అదే చక్కగా న్యూట్రిషన్ షేక్ తీసుకున్నాం అనుకోండి, ఇందులో 114 పోషకాలు చక్కగా సమృద్ధిగా ఉంటాయి. యాంటీ ఏజింగ్ తగ్గిస్తాయి, ఫ్యాట్ లాస్ని చేస్తుంది, బీపీని, షుగర్ని, మన బాడీలో ఎటువంటి రుగ్మతలు ఉన్నా, ఎటువంటి వ్యాధులు ఉన్నా నార్మల్లోకి వస్తాయి. తగ్గుతాయి అని అయితే నేను చెప్పను, ఎందుకంటే డాక్టరు మనకి ఏమి ఇచ్చారో ఆ ప్రికాషన్స్ తీసుకొని మనం న్యూట్రిషన్ అనేది తీసుకోవాలి. కోచ్ గైడెన్స్లో తీసుకోవాలి. నేనేం చెప్తే అదే చేయాలి. ఓకే, ఎందుకంటే 2010 నుంచి హెర్బల్ లైఫ్లో ఉన్నాం కాబట్టి మాకు చాలామంది మనుషులతోటి, ఓకే, వాళ్ళ ఆరోగ్యాలతోటి వాళ్ళ అవగాహనలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ ఆ ఎక్స్పీరియన్స్ని బట్టి మేము చెప్పగలుగుతాం. ఓకే ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు కనీసం ఒక 2000 పీపుల్, 3000 పీపుల్కి నేను హెల్త్ ఇచ్చి ఉంటాను ఇప్పటికి. వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటనేది నేను గెస్ చేస్తున్నాను కాబట్టి చెప్పగలను. అందుకే కోచ్ గైడెన్స్లోనే మనం ఏ ఫుడ్ అయినా తీసుకోవాలి. కోచ్ గైడెన్స్లో కాకుండా ఎక్కడో.